గృహలక్ష్మి పథకం కింద ఇండ్లు నిర్మించుకున్న పేదలు ఎన్నో ఇబ్బందులు గురవుతున్నట్లు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు జయవర్ధన్ రెడ్డి కుంటేయలు తెలిపారు. బిల్లులు రాకపోవడంతో మధ్యలోనే ఇంటి నిర్మాణ పనులు ఆగిపోయినట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుని వారికి బిల్లులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
గత 2 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గృహలక్ష్మి పథకంలో భాగంగా ఇండ్ల ప్రొసీడింగ్ వచ్చిన పేదవాళ్ళకు ఇంతవరకు న్యాయం జరగలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పేదల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అని 2 సంవత్సరాల నుంచి చెప్పుకుంటున్నప్పటికీ ఇందిరమ్మ ఇళ్ల పేరుతో కొత్త వాళ్ళకి ఇల్లు ఇచ్చారు తప్ప అప్పుడు ప్రొసీడింగ్ వచ్చి బేస్మెంట్ వరకు ఇళ్ల నిర్మాణం అయిన వాళ్ళకి ఇప్పటి వరకు ఇల్లు ఇవ్వడం లేదు. ఆ బేస్మెంట్ నిర్మాణంలో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇల్లు లేక టార్పలిన్ కవర్లు కప్పుకొని పక్కకి రేకులు వేసుకొని ఉంటున్న వాళ్ళు చాలామంది పేద ప్రజలు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి న్యాయం చేసి ఆ బేస్మెంట్ వరకు అయిన ఇళ్లను ఇప్పటికైనా ఈ ప్రభుత్వం నిధులిచ్చి పూర్తి చేయాలని మేము పేద ప్రజల పక్షాన కోరుతున్నాం. ఖచ్చితంగా ఇల్లు పూర్తి చేసి వాళ్లకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో గృహలక్ష్మి ఇల్లు మంజూరైనవి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వడం లేదు. పేద ప్రజలకు న్యాయం చేయాలని ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు బిల్లులు ఇచ్చి బేస్మెంట్లు కట్టుకున్నారు. కొంతమంది పిల్లర్లు లేచి ఉన్నాయి, కొంతమంది స్లాబ్ వరకు లేచి ఉన్నాయి. వాటి తక్షణమే వాటి బిల్లులు ఇచ్చి పేద ప్రజలను ఆదుకోవాలని కోరుకుంటూ బిల్లులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నేను.